రైట్ వర్మ గారు, ఒకసారి మీ దగ్గరున్న punganur ఆవులను మాకు చూపెట్టండి, మా ప్రేక్షకులు కూడా, ఎందుకంటే చాలా రేర్ బ్రీడ్ ఇది, చాలా రేర్.
రండి. అవును,
ఇప్పుడు ఇంకా వీటి సంఖ్య కూడా చాలా తక్కువ ఉంది.
తక్కువ ఉంది.
20 ఎన్ని ఉన్నాయి మనతో మొత్తం?
నా దగ్గర ఆల్మోస్ట్ 12 దాకా ఉన్నాయండి.
ఓకే.
అందులో ఒక 3 bulls ఉన్నాయి, మిగతాయి ఆవులు ఉన్నాయి.
రైట్, ఇప్పుడు ఇక్కడ ఉన్నది బుల్ల ఆవ.
ఇది Bull kapil bull అండి.
okay.
ఇది punganurలో kapil అనమాట.
punganurలో రకాలు కూడా ఉంటాయి.
అంటే నల్లదాన్ని kapil అంటారు, అది అంతే.
ఓకే. రైట్, కపిల లేకపోతే
ఇది నలుపు ఉన్నదాన్ని kapil అని పిలుస్తారు. ఇది punganurలో కపిలు.
అది నిజంగా బాగా డెకరేషన్ ఎంత బాగుంది అంటే వీటికి స్పెషల్ అట్రాక్షన్ ఇదే కదా.
అంటే అది అట్లా ముస్తాబు చేస్తేనే దాని అందం కనిపిస్తుంది.
రైట్, ముఖ్యంగా
అంత అందంగా ఇది కనిపించాలంటే దాన్ని అట్లా ముస్తాబు చేస్తేనే వీడి అందము బయటపడుతుంది అనమాట. ఇది వచ్చేసి 34 ఇంచెస్ హైట్ అండి.
రైట్, అంటే ఓకే, ఇది మొత్తం ఓవరాల్ ఇంకా దీని హైట్ ఇంతేనా?
ఇక్కడ ఇంతే హైట్. ఇది ఆల్మోస్ట్ 4.5 ఇయర్స్ అండి, 4.5 సంవత్సరాలు, ఇంకా అదే హైట్.
రైట్, 4.5 సంవత్సరాలు. మామూలుగా దీని లైఫ్ స్పాన్ ఎట్లా ఉంటుంది? ఎందుకంటే మన స్పెషల్, మన కంట్రీ ఇండిజినస్ కదా, మన దేశీ 15 ఇయర్స్.
15 ఇయర్స్ బతుకుతుంది.
ఓకే.
మనము దాన్ని మెయింటైన్ చేయడం బట్టి ఉంటుంది.
రైట్, అంటే ఇది సేకరించడం ఎక్కడి నుంచి సేకరించారు? కలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
కలెక్షన్ అనేది మనకి ఎప్పుడు ఎవరి దగ్గర ఏది నచ్చితే అది తెచ్చుకుంటాము.
అంతే.
అలాగే ఇది రేర్గా కలెక్షను. ఇది ఇంకో punganur bull.
Okay, ఇంకా దానికంటే హైట్ తక్కువ ఉంది.
వీడు వచ్చేసి దాని మీద హైట్ తక్కువ, అది 30, ఇది 32.5 ఉన్నది హైట్. ఇది as it is same colour, అన్నదమ్ములు. వీడు వచ్చేసి 3 years old,
right, ఇది 3 years old, అదేమో 4.5, 4.5.
3 years old, 4.5 years old.
ఇంకా నిజంగా అంటే
కానీ దాని మీద దీని కొమ్ము సైజు పెద్దది, కానీ ఇదే పెద్దగా అంతది, కానీ ఇదే చిన్నది.
దీంట్లో ఇంకా అంటే bulls ఏమైనా డిఫరెన్షియేషన్ ఉంటుందా? ఓన్లీ బ్లాకే ఉంటాయా bulls?
లేదు లేదు, డిఫరెన్స్ ఉన్నాయండి. మన దగ్గర ఇంకా చిన్న bull ఒకటి ఉంది. నెక్స్ట్ ఇంకోటి మన దగ్గర ఇంకో మినీ bull ఉన్నది. ఇది వచ్చేసి హైట్ 31 ఇంచెస్ ఉందండి.
ఓకే, ఇక్కడ ఉన్నదా? రైట్, నిజంగా ఆ punganur ఆవులు అంటే వీటిని మన భాషలో ఈజీగా చెప్పాలి అంటే అతి పొట్టి అతి చిన్న ఆవు అనే పేరు, అది కూడా భారతదేశానికి మాత్రమే చెందింది.
31 ఇంచెస్ హైట్.
ఇక్కడ చూడొచ్చు మనము, చాలా నిజంగా ఎలా ఉందో మన భారతీయ పౌరుషత్వం చూపిస్తుంది నిజంగా. అంటే కొద్దిగా ఇట్లా
అంటే ఇది కొంచెం అగ్రెసివ్గా కనిపిస్తుంది, దానికి ఇంకా ముక్కుతాడు వేయలేదు కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది.
అవునా?
కానీ ఏం కాదు, పట్టుకుంటే ఏమనదు, కొంచెం కొమ్ము విసురుతుంది అనమాట అంతే.
అంటే మామూలుగా ఏ జంతువు అయినా ఏదైనా కొద్దిగా కొత్తగా వచ్చినప్పుడు కొత్త వాళ్ళు అంటే మీకైతే మాట వింటుంది అనమాట బాగా.
అవును అవును అవును, కొత్త ఈసురుతుంది ఉంటుంది, బాగానే
రైట్. అంటే ఇప్పుడు ఇందులో తెల్లది, ఇప్పుడు ఇలా తెల్లది లేదా ఇలా తెలుపు నలుపు కాకుండా ఇంకా ఏమన్నా డిఫరెన్స్ ఉంటాయి punganur bulls?
తెలియదు. ఉంటాయండి, ప్యూర్ వైట్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, కలర్స్ నార్మల్గా అన్ని కలర్స్ ఉంటాయండి. రేర్గా కొంచెం మంది ఏంటంటే ఎక్కువ బ్లాక్ ఎక్కువ ఇష్టపడతారు, kapil bull అనేసరికి ఎక్కువ ఇష్టపడతారు.
ఓకే, ఎక్కువ ఇష్టపడతారు.
ఎక్కడ పెట్టుకోవాలన్నా అంటే ఫార్మ్స్లో వాటిల్లో కానీ ఇంటి ముందు కానీ kapil bull పెట్టుకోవాలని చాలామంది ఇష్టపడతారు అనమాట. ఈ షేడ్ కన్నా kapil బుల్కి కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు.
ఓకే, ఈ వైట్ అండ్ బ్లాక్ కన్నా మామూలుగా kapil బ్లాక్ దానికి అయితే చాలా వరకు మామూలుగా పశువుల పెంపకం కావచ్చు, మన ఆవులు, దేశీయ ఆవులు ముఖ్యంగా వీటిలో ఈ స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది అంటే హెల్త్ పరంగా, వాటి ఆరోగ్య పరంగా ఎటువంటి ఛాలెంజెస్?
kapil బుల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అనమాట. ఇప్పుడు punganurలో మీరు వింటూనే ఉన్నారు, మా అప్డేట్ చాలా స్పీడ్గా ఉంది.
అదే అదే.
ఇప్పుడు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ అందరు చూపిస్తున్నారు. దీని మిల్క్ కంటెంట్ వచ్చేసి 8 to 9% మిల్క్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
అవును
కానీ ఇవి చాలా తక్కువ ఇస్తాయి, అందరు ఏదో లీటర్ అంటారు కానీ హాఫ్ లీటర్ టు 1 లీటర్ మాత్రమే punganur ఆవులు ఇచ్చేది మిల్క్.
అవును. ఓకే, కాకపోతే ఆ నాణ్యత ఎక్కువ.
మీకు నాణ్యత ఎక్కువ, ఆ తాగే మిల్క్ చాలా హైజీనిక్ అని ఉంటుంది.
అదే అంటారు కదా, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అని. అది నిజంగా అదే అక్కడనే అంటే ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీలాగానే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెంచుకోవాలంటే దీంట్లో ఏమేం కేర్ తీసుకునేది ఉంటుంది ముఖ్యంగా? ఎందుకంటే స్పెషల్ బ్రీడ్
దీంట్లో ఏం లేదండి. ఇప్పుడు అందరూ ఏంటంటే ఇంట్లో పెంచుకుంటా అంటున్నారు, కానీ అది ఇంట్లో పెంచుకునే వస్తువు కాదు. అది లిటరల్లీ ఇంట్లో పెంచుకునేది కాదు.
లిటరల్లీ. ఓకే.
దానికంటూ కొంచెం స్పేస్ ఉండాలి, ఇలా గ్రౌండ్ ఉండాలి, నీట్గా తిరగటానికి ఉండాలి. Miniaturecows అంటున్నారు. ఇప్పుడు నేను మన దగ్గర మినిచర్ కౌ చూపిస్తాను, అది మినిచర్ కాదు కానీ జనాలకి ఏంటంటే అదే మినిచర్, కానీ అది పెంచుకునేది కాదు.
అట్లా. ఓకే, రైట్.
దీనికి ఎంతసేపు మన ఒక మినిమం పావు ఎకరం అన్న ఉండి దాంట్లో పెంచుకుంటే అది కూడా సఫిషియెంట్గా నీట్గా తిరిగి తిని చాలా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట.
ఓకే, అంటే వీటిని ఎంత బాగా పెంచుకుంటే అంత కొద్దిగా అంటే స్పేస్ అయితే వీటికి క్రియేట్ చేయాలి.
స్పేస్ అయితే ఉండాలి. మా అనుకున్నట్టు ఇంట్లో పెంచేది అనేది కరెక్ట్ కాదు నా ఉద్దేశం.
రైట్. నిజంగా ఎందుకంటే మామూలుగా ఆవులు కావచ్చు, ఈ కొన్ని కొన్ని రకాల జంతువులు, సాధు జంతువులు అన్నీ కూడా మంచి ఒక పాకలాగా ఉండి వాటి ఉండి గడ్డి వేసే విధంగా తిరగాడే విధంగా ఉండాలి.
అవును, పాకు ఉండి నీట్గా స్పేస్ ఉండి గడ్డి ఉండి దాని గడ్డి ఉండి ఇది ఉంటే చాలా బాగుంటుంది అనమాట.
రైట్. ఇప్పుడు ఇది వీటి హైట్ అంటే ఆల్మోస్ట్ ఇది లాస్ట్ చివరిగా అటు bulls కావచ్చు, ఆవులు కావచ్చు, ఎంతవరకు అయితే?
ఇది 33 ఇంచెస్ అండి. దీని హైట్ ఇంతే. ఇది ఆల్మోస్ట్ మేట్ అయ్యి 2 మంత్స్ అయింది.
ఓకే, ఇది
2 మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట. అది ఇంకొక 1 మంత్ అయితే తెలుస్తుంది కన్ఫర్మేషన్ ఉందో లేదో అనేది. ఇది ఒరిజినల్ మనకి punganur క్వాలిటీ అనేది ఇదే సైజు ఉంటుందండి. దీంట్లో పిల్ల చూపించి ఇది మినిచర్ అంటారు కానీ కాదు, ఒరిజినల్గా స్టాండర్డ్ సైజ్ అనమాట.
రైట్, ఇది యాక్చువల్గా వీటి సహజంగా న్యాచురల్గా.
ఇది ఒరిజినల్గా punganur స్టాండర్డ్ సైజు.
రైట్. అండ్ ఇంకా మామూలుగా మనం పెంచేటప్పుడు పుంగనూరును ముఖ్యంగా, ఎందుకంటే మనం ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నాం కదా, వీటి దానా కావచ్చు, లేదా వీటి ఫుడ్ స్టైలు, లైఫ్ స్టైలు, ఏదైనా మెడికేషన్ ఎట్లా ఉంటుండొచ్చు కొద్దిగా ఇప్పుడు?
ఏమున్నది మేము
ఎందుకంటే ఒక్కటి పెంచుకోవడం వేరు, ఒక గ్రూప్ పెంచుకున్నప్పుడు కొన్ని కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి.
అవును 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 అవును. మేము నార్మల్గా వీటికి ఏంటంటే పొద్దున్న సూపర్ నాపియర్ గ్రాస్ పెడతాము, ఈవినింగ్ వచ్చేసి నాపియర్ గ్రాస్ పెడతాము, ఈవినింగ్ వచ్చేసి ఈ ఒట్టిగడ్డ వేస్తాము.
నేపియరా?
మధ్యలో 4 o'clock 4:30 టైంలో దానా పెడతారు.
ఓకే,
గోధుమ పొట్టు పత్తిపిండి కలిపి ఒక 1 kg దానా పెడతారు.
రైట్. నార్మల్గా ఈ ఓపెన్ గ్రేజింగ్ కూడా దాని కిందకు వస్తుందా మనకి? ఇవి ఓపెన్ గ్రేజింగ్ చేయొచ్చా? ఇప్పుడు మామూలు బర్రెల్ని కొన్ని కొన్ని మన ఆవుల్ని వదిలేస్తాం కదా, వదిలేసుకోవచ్చు అంతే.
అవును, వదిలేసుకోవచ్చు. చాలా వదులుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇవి punganur ఏంటంటే డెలివరీ ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇది ఎంత వాక్ చేస్తే అంత ఫ్రీ డెలివరీస్ అవే ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్. అదే అంటే ఎందుకంటే మిగతా ఆవులతో పోలిస్తే దీనికి ఒక్కదానికి అటువంటి ఏమన్నా కాంప్లికేటెడా?
అంటే కాంప్లికేటెడ్ అంటే ఇది ఆవే పొట్టిగా ఉంటుందండి. దీంట్లో మనం యూజ్ చేసే బుల్ని బట్టి ఒక్కొక్కటి ఏంటంటే కొంచెం అంటారు కదా, అన్ని ఆవులు ఒకటేలాగా ఇది చేయ, కొన్ని వీక్ డెలివరీ చేస్తుంది, ఒక కొంచెం హెవీగా డెలివరీ, బేబీని ఎక్కువ కేర్ లోపల పెద్దగా వస్తుంది.
అవునవును, అంటే స్వభావం. అవునవును, అదే సెల్ఫ్గా వాటికి ఉండే ఛాలెంజెస్ వాటికి ఉంటాయి కదా.
ఉంటాయి. అట్లా ఇది డెలివరీ టైంలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాయి.
రైట్.
అది ఫ్రీగా ఎక్కువ ఇది తిరుగుతూ ఉన్నదనుకోండి, ఫ్రీ డెలివరీస్ బాగా అవుతాయి.
ఇంకా మామూలుగా ఇక మనిషిలాగానే అది ఎంత వర్కౌట్ చేస్తే, ఎంత ఫిజికల్గా స్ట్రెయిన్ అయితే అంత.
ఎంత వర్కౌట్ చేస్తే అంత ఇదిగా ఫ్రీ డెలివరీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
రైట్. ఇంకా మా వీటి ఇప్పుడు మీరు ప్రెగ్నెన్సీ అని అన్నారు. ఓకే, ఇప్పుడు నార్మల్గా చాలా తక్కువ సంఖ్యలో ఉంటున్నాయి ఇవి. అయితే ఒకవేళ ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా కావాలని అడుగుతున్నారా? అంటే అడుగుతుంటే ఒక మార్కెట్ రేట్ అనేది ఏర్పడుతుంటుంది సాధారణ.
అవును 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 అవును.
ఇప్పుడు నాకే నచ్చి కొనుక్కోవాలనుకుంటే ఎంత ధర? ఎందుకంటే ఖచ్చితంగా ఆవునైతే మార్కెట్లో ఉంది అది.
ఉన్న మార్కెట్ ఇప్పుడు మార్కెట్ ప్రకారం చెప్పాలి అంటే దీన్ని నార్మల్గా మనం కొనుక్కోవాలి అంటే 2-2.5 lakhs ఉంటుందండి.
ఓకే, అంటే చిన్న కాఫా ఇది పెద్ద ఈ సైజు
ఈ సైజు చిన్న కాఫ్ ఏం లేదండి. ఇప్పుడు మార్కెట్ ఎలాగైపోయిందంటే వాడు కొన్నాడని వీడు కొంటున్నాడు, వాడు 1,00,000 పెడితే నేను 1.5 లక్షలు పెట్టి కొంటున్నా అని రేట్ పెంచుతున్నారు తప్పితే
పర్టికులర్ ఒక స్టాండర్డ్ రేట్ అనేది లేదు.
లేదు. ఒక్కొక్కరు ఒక్కో రీతిగా అమ్ముకుంటున్నారు. ఒకళ్ళు 5 లక్షలకు అమ్ముతున్నారు, ఒకళ్ళు 4 లక్షలకు అమ్ముతున్నారు, ఒకళ్ళు 1,00,000కే అమ్ముతున్నారు.
రైట్,
అది మనం చూసి కొనుక్కునే దాన్ని బట్టి ఉంటుంది.
అంతే. ఇప్పుడు ఇది ఒకటే ఆవు
ఒకటి ఇప్పుడు ఇదిగోండి, ఇది మినీచర్.
మామూలు.
మార్కెట్లో మినిచర్, నా మినిచర్ కాదు కానీ మార్కెట్లో మినిచర్ ఇది 16 ఇంచెస్ ఉందండి అది.
మార్కెట్లో. ఓకే, ఇప్పుడు ఆ చిన్నది బుడ్డది, ఇప్పుడు మీరు దీని బేబీ అనమాట.
ఆ చిన్నది, ఆ బుడ్డది, Then baby. ఇది మన ఫామ్లోనే పుట్టింది.
అంటే ఇక్కడ మన ఫామ్లోనే పుట్టిందా? ఓకే, ఏది ఇప్పుడు దీని ఫాదర్ వచ్చేసి ఏదైతుంది?
దీని ఫాదర్ ఆ చిన్నది 31 ఇంచెస్ అన్నాం కదా, ఇది మినిచర్ అన్నమాట.
ఓహో, ఇప్పుడు మనం వెనకాల చూసింది. రైట్. చాలా చిన్నగా అసలు. నార్మల్ ఇప్పుడు నార్మల్గా ఈ మామూలు ఆవులు అది బేబీ ఎంత ఉంటుంది? ఒకవేళ పుట్టినప్పుడే ఇంతకంటే పెద్ద ఉంటుంది కొద్దిగా.
అది 20 పెద్ద 20-21 ఇంచెస్ వస్తాయి.
20. రైట్.
ఇది వచ్చేసి పుట్టినప్పుడు ఇది 15 14.5 ఉన్నది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ 3 మంత్స్ అనమాట.
నిజంగా అసలు చిన్నగా బుజ్జిగా పిల్లాన్ని ఎత్తుకున్నట్టు ఉంది. ఇప్పుడు ఇది 16 ఇంచెస్ అనమాట.
16 ఇంచెస్ ఉన్నది.
ఇది లాస్ట్కి వచ్చేసి హైట్
30 కంపల్సరీ 32, 33 వస్తుందండి.
అంతే.
అంతే.
రైట్. నార్మల్గా ఏంటంటే నేను కూడా కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు అక్కడిక్కడ చూసిన ఆ మీనియేచర్ అంటే ఏంటి అదో కుతూహలం ఏర్పడ్డా. మామూలుగా punganur అంటేనే ఒక మినియేచరు.
మినియేచర్. ఇప్పుడు మినియేచర్ అంటే నేను సింపుల్ ఒకటి చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఇది ఉన్నది, అందరు ఇది చూపిస్తున్నా, నేను మదర్ చూపిస్తున్నా. మదర్ 33 ఇంచెస్ ఉన్నది.
రైట్, ఓకే,
ఇప్పుడు ఇది కూడా మ్యాక్సిమం దానంత వస్తుంది, లేదంటే ఏమైనా తగ్గితే మేల్ వల్ల ఒక ఇంచ్ తగ్గొచ్చు, 32 ఇంచెస్ రావచ్చు.
అంతే.
8 months 9 months అని చెప్తారు.
okay,
ఒరిజినల్గా అయితే అది 2.5 మంత్స్ అనమాట.
2.5 మంత్స్ ఒరిజినల్గా.
2.5 మంత్స్ ఒరిజినల్గా అది 2.5 మంత్స్
అంతే. అంటే కొన్ని కొన్ని ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి బయట.
జరుగుతాయి, కామన్ అది.
రైట్. అయితే మీ అనుభవంలో మామూలుగా ఒకవేళ బయట ఎక్కడైనా కొనాలన్నా అదే ఒక ఈ ఏ ఈక్వేషన్స్ మీద తీసుకోవచ్చు మనం?
ఎవరికైనా సరే punganur కానీ నచ్చింది కొనుక్కోవాలి దూడనంటే డైరెక్ట్గా లైవ్గా వెళ్ళండి, మదర్ని చూడండి, ఫాదర్ని చూసుకోండి, తీసుకోండి, అంతే, సింపుల్ లాజిక్.
రైట్, అంతే.
ఉట్టిగా దూడని చూపించి తీసుకోవాలనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇప్పుడు పబ్లిక్ ఉద్దేశం కాదు, నా ఉద్దేశం, నేను అనుభవంతో చెప్తున్నాను అది.
రైట్. రైట్. అంటే ఒక ఏ ఇష్టం ఉన్నా కాకపోతే కొనే విషయంలో అయితే కొన్ని జాగ్రత్తలు తప్పవు.
తీసుకో, కామన్ అది. ఇప్పుడు ఏ మదర్ నుంచి వచ్చిందో ఎవరికి తెలియదు.
రైట్.
మదర్ ఒకటి ఉంటుంది, మదర్ చూపించారు ఎవరు, ఆ పిల్లని చూపించి ఇది ఇంతే ఎదుగుతుంది, మా అంటే 2 ఇంచెస్ ఎదుగుతుంది అని చెప్తా. ఇప్పుడు నేను చెప్తా ఇది 1 ఇయర్ దూడ అని చెప్తా, మీరు నమ్ముతారు కదా.
అంతే. అంటే ఓకే, లేదు.
మీకు ఈ నాలెడ్జ్ లేదు, మీరు కొనుక్కోవడానికి వచ్చారు సపోజ్ చెప్తున్నాను, ఇది 1 ఇయర్ చూడండి, ఇది ఇంతే ఉంటుంది, మా అంటే ఇంకో 2 ఇంచెస్ ఎదుగుతుంది అని చెప్తా, మీరు కొనేసుకుంటారు.
రైట్. ఇంకా అది అంతే, నాకు అదే స్పెషాలిటీ అయిపోతుంది.
అది ఎదిగే కొద్దీ ఇప్పుడు మీకు 2 నెలలు ఇంట్లో అలవాటు అయిపోయింది, అది ఎంత ఎదిగినా కామన్గా మీరు దాన్ని ఏం చేయలేరు, ఇంట్లో ఉంచుకుంటారు కదా తప్పితే దానికి ఇది అయిపోతారు, గుర్తుపట్టరు.
మనం డిఫరెన్స్ గుర్తుపట్టాం.
దానికి బాగా ఈ పెరిగే కొద్దీ మీకు అలవాటు అయిపోతే దాన్ని వదులుకోలేరు కదా.
ఇప్పుడు ఇంకా ఎవరు వచ్చినా కూడా రైట్, ఇంకెవరు వచ్చినా కూడా చూసారా చిన్న ఆవు, మీనియేచర్ అంటే అదే ఫ్లో పోతుంటుంది.
చిన్న ఆవు, ఫ్లో పోతుంది.
రైట్, అది అంటే ఆ punganur ఆవుల్ని చాలామంది అంటే ఈ మధ్య కొంతమంది పెంచుకోవడానికి చాలా వస్తున్నారు, ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే అటు అంటే కమర్షియల్ పరంగా కావచ్చు, ఇటు పర్సనల్ ఒక ఇంట్రెస్ట్ కావచ్చు. అయితే ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏంటంటే కొనేప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలంటున్నారు వర్మ గారు. అయితే ఖచ్చితంగా కూడా డైరెక్ట్ ఫామ్కి వెళ్ళి నిజంగా ఒక అంతెందుకు ఆర్గానిక్ కూరగాయలు అంటే రైతుని నమ్మే తీసుకుంటారు కదా, సేమ్ అట్లనే ఫామ్స్కి వెళ్ళి వాటి మదర్ని చూడండి, అలాగే వాటి చైల్డ్ బేబీని చూడండి. ఫాదర్ ఉంటారు కదా, దాని తల్లిదండ్రులను చూసి
ఫాదర్ చూసినా చూడకపోయినా మదర్ని చూసి బేబీని తీసుకోవడం చాలా మంచిది.
తీసుకుంటే ఇంకా ఉత్తమం. రైట్, ఇది ఒక punganur స్పెషల్ స్టోరీ.